బిగ్ బాస్ అయితే కెప్టెన్సీ కంటైనర్ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో ఒక్కొక్కరు అయితే లెవెల్స్గా నిల్చొని ఉంటారు. అక్కడ ఆ ఇటుకలకి ఎదురుగా ప్రశాంత్ నిల్చొని ఉండగా ప్రశాంత్ అయితే అమర్ రిక్వెస్ట్ చేసుకుంటాడు. ఒరే ప్రశాంత్, నాకు ఆ ప్లేస్ ఇవ్వరా, ఆల్రెడీ నువ్వు క్యాప్టెన్ అయ్యావు కదా, నాకు ఒక్కసారి క్యాప్టెన్ అయ్యే అవకాశం ఇస్తే బాగుంటుందిరా అంటూ అమర్ అయితే ఇండైరెక్ట్గా పల్లవి ప్రశాంత్ని అడుగుతున్నప్పటికీ అన్న అవన్నీ అనద్దన్నా, నేను ఇవ్వను అంటూ చెప్పడం జరుగుతుంది. ఇక చెప్పేసి వెళ్ళిపోతాడు వాష్రూమ్కి. అందులోనే అమర్దీప్ అయితే ప్రశాంత్ ఉన్న ప్లేస్కి వచ్చి నిల్చుంటే శివన్న సైతం ఒరే ప్రశాంత్ అక్కడ జోళ్ళెట్టి వెళ్ళాడ్రా, నువ్వు ఇప్పుడు కూర్చుంటానంటే వాడు ఒప్పుకోడు, నీ ప్లేస్కి నువ్వు వెళ్ళు అంటూ అమర్దీప్ను అయితే పక్కకు నెట్టేయడం జరుగుతుంది.
శివ.
ఇంకా చేసేదేమీ లేక అమర్ అయితే ఫీల్ అవుతూ పక్కకు వెళ్ళిపోతాడు. ఒరే ప్రశాంత్, నువ్వు చేసిందేం బాలేదురా, నేను ఆల్రెడీ క్యాప్టెన్ కాలేదు నీకు తెలుసు, అయినా సరే నువ్వు ఇలా చేసావు అంటూ ప్రశాంత్ కోసం అమర్ ఇంకొక మాట అనకుండా పక్కకు వెళ్ళిపోయాడు. అంతలోనే ప్రియాంక రాగానే అమ్మ ప్రియాంక నువ్వు కొంచెం హైట్ తక్కువ కదా, ఎదురుగా నిల్చో ఏం పర్వాలేదు అంటూ శివాజీ పక్కనున్న ప్లేస్ని అయితే అర్జున్ పక్కది ఇవ్వడం జరుగుతుంది ప్రియాంకకి.